హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jyothis collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసేటప్పటికి మనకి కోరల్స్లో చైన్ అండి. Two mm corals with Swarovski pearls use చేసి అండ్ ఫైవ్ పెండెంట్స్ వచ్చేలాగా వైలెట్ కలర్ యూజ్ చేశానండి. దీంట్లో కొంచెం వైలెట్ కలర్ బ్రైట్గా కనిపిస్తుంది, సో అందువలన వైలెట్ కలర్ యూజ్ చేశాను. కోరల్స్ టోటల్ లెంగ్త్ వచ్చేసి మనకి sixteen to seventeen inches seventeen inches వరకు లెంగ్త్ వస్తుంది. విత్ హుక్ అండ్ లాకెట్తో అలా కలిపేసి సెవెంటీన్ ఇంచెస్ వరకు లెంగ్త్ వస్తుంది అనమాట. సో లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఫైవ్ పెండెంట్స్. ఈ పెండెంట్స్ మనం చాలా చాలా డిజైన్స్ కూడా చేసామండి, మీరు చూసుకోవచ్చు, మన బిఫోర్ వీడియోస్లో చూడొచ్చు. సో దీని ప్రైస్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి పిన్ చేసి మన వాట్సాప్ వాట్సాప్ నెంబర్కి పిన్ చేసి మీ ఆర్డర్స్ని ప్లే చేసుకోండి. And at the same time కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము, సో సెలబ్రేట్ చేసుకుందాం వన్ కే రీచ్ అవ్వగానే. Okay, thank you for watching. Bye.